ముత్యాలమ్మ అమ్మవారి నూతన విగ్రహ ప్రతిష్ఠ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం అంజనాపురం గ్రామంలో గత కొన్ని రోజుల క్రిందట గ్రామస్తులు పూజించే అమ్మవారి భారీ వృక్షం నేల కొరగడం జరిగింది. అప్పటి నుండి అమ్మవారికంటూ ప్రత్యేకంగా ఆలయం లేదు. గ్రామ పెద్దలందరూ కమిటీగా ఏర్పడి గ్రామంలో నూతన దేవాలయం ఏర్పాటు చేయాలని నిర్ణయించుకొని అతి కొద్ది రోజుల్లోనే నూతన ఆలయ నిర్మాణం చేపట్టారు. అమ్మవారి విగ్రహం ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి గ్రామస్తులు చర్ల మండల నివాసి శివారపు నరేష్ని ఆశ్రయించగా గ్రామస్తుల కోరిక మేరకు ₹1,00,000 విలువ గల ముత్యాలమ్మ అమ్మవారి విగ్రహాన్ని గ్రామస్తులకు అందజేశారు. గ్రామస్తులందరూ శివారపు నరేష్ దంపతులకు ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. ఇటువంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని గ్రామస్తులు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. మన ప్రజా గొంతుక న్యూస్ చర్ల. ఇప్పుడు శివారపు నరేష్ గారి మాటల్లో విందాం.
నమస్తే అండి, నా పేరు శివారపు నరేష్ కుమార్. నాన్నగారి పేరు శివారపు వీరభోగాచారి. ఈ మధ్య సనాతన ధర్మం మీద చాలా దాడులు జరుగుతున్నాయి, వివక్ష నడుస్తూ ఉంది. కాబట్టి మన భారతీయ సనాతన ధర్మ గొప్పతనాన్ని చాటి చెప్పడానికి ప్రతి గ్రామంలో కూడా గ్రామ దేవతల విగ్రహాలు ప్రతిష్ఠించాలి అని ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నాము. అలాగే చర్ల మండలంలో చాలా గ్రామాలు ఉన్నాయి. దరిదాపుగా ఈ అంజనాపురం అనే గ్రామంలో రీసెంట్గా ఈ వర్షాకాలంలో గాలిదుమ్ముకి అమ్మవారి విగ్రహం దగ్గర ఉన్న చెట్టు పడిపోయి విగ్రహం కాస్త డ్యామేజ్ అవ్వడం జరిగింది. సో మన గ్రామస్తులందరూ వచ్చి ఈ విగ్రహాన్ని కొంచెం ప్రతిష్ఠించాలండి, పునరుద్ధరణ చేయాలి అని అడిగారు. కాబట్టి అదే విషయంలో ఇదే కార్యక్రమంలో భాగంగా మనం కూడా ఈ విగ్రహాన్ని, అమ్మవారి విగ్రహాన్ని, ఒక 4 అడుగుల విగ్రహాన్ని ఆళ్ళగడ్డ నుంచి, కర్నూలు జిల్లా ఆళ్ళగడ్డ నుంచి తేవడం జరిగింది. ఈరోజు ప్రతిష్ఠ కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే అంజనాపురం గ్రామస్తులు చాలా ఆనందంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ వారి కార్యక్రమాన్ని చక్కగా దిగ్విజయం చేస్తున్నారు. ఇలాగా ప్రతి మండలంలో కూడా, ప్రతి గ్రామంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని ముందు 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 జరగాలని, అలాగే సనాతన ధర్మం వృద్ధి పొందాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.